ఇట్లాగా ఏదో మార్చేసుకుంటా పోతామని అనుకుంటే వాళ్ళు మీరు చెప్పినట్టు 2 టర్మ్స్కి 2 టర్మ్స్ ఎందుకండి, ఎలక్ట్రల్ రిఫార్మ్స్ గురించి మాట్లాడుతుంటారు.
హ్మ్.
ఇప్పుడు జయప్రకాష్ నారాయణ చిన్నప్పటి నుంచి ఆర్గ్యూ చేస్తున్నాడు పాపం, ప్రోరేటా రిప్రజెంటేషన్ ఉండాలి, ప్రొపోర్షనేట్ రిప్రజెంటేషన్ ఉండాలి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సపోజ్ ఒక పార్టీకి 30% ఓట్లు వచ్చినాయి అనుకోండి, party will contest, not Chandrasekhar Radhakrishna కాదు, పార్టీ కాంటెస్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
దానికి వస్తే పార్టీ చీఫ్ ప్రెసిడియం ఎవరైతే వాళ్ళు, they will nominate the people.
హ్మ్.
అది ఒక పద్ధతి ఉంది కదా.
అవును.
అప్పుడు ఈ డబ్బుది కూడా ఆటోమేటిక్గా పోతుందిగా, పోతుందా లేదా?
అవును. పోతది.
మరి చేయనివ్వట్లేదుగా.
అదే ఇప్పుడు ఎప్పుడు ఎవల్యూషనరీలో ఏదో ఒక స్టెప్ వచ్చినప్పుడే ఇవన్నీ అవుతాయి. ఇప్పటివరకు చేయలేదు. అలా అని చెప్పి నాలాంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఆపర్చునిటీ ఉన్నవాళ్ళు, చేయగలిగే సమర్థత ఉన్నవాళ్ళు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, సాక్రిఫైస్ చేయగలిగిన వాళ్ళు చేయకుండా ఉన్నారనుకోండి, you're already a failure.
నేను ఒకటి చెప్పనా మీకు, నాలెడ్జి మన వాళ్ళకి లేదనుకోకండి, మిమ్మల్ని నిలువునా అడ్డంగా అమ్మేయగలరు.
సరే, అది ఓకే.
ఇక్కడ పొలిటీషియన్స్ వాళ్ళకి ఎవ్వరికీ నాలెడ్జ్ లేక కాదు.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ తెలివితో కూడా
సరే, అది
కాదు, నేను చెప్తాను, తెలివితో కూడా 40 ఏళ్ళు 45 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ అని చెప్పి చంద్రబాబుని చుక్కలు చూపిస్తున్నాడా? చూపిస్తున్నాడా లేదా?
అనుకోవచ్చు చుక్కలు చూపిస్తున్నారని ఆయన.
అంటే that is reality అండి నేను చెప్పేది. అది ఏ మోడల్ అని ఎంచుకున్నాడు అనేది that is the different. అది అది మనం అది ఎప్పుడూ డిబేటే. కానీ నేనేది అది అతనితో ఒక తెలివి, మీ తెలివిని మీరు సద్మార్గంలో ఉపయోగిస్తున్నారు కనుక మీకు ఒక ఆశావాదిగా ఉంటున్నారు.
అవును.
అది వేరే మార్గంలో ఉపయోగించినప్పుడు అది ప్రాబ్లం అవుతుంది. అది అదే మన దగ్గర వచ్చిన సావు ఏంటంటే మన politicians they are very smart.
అయినా కూడా
వాళ్ళ స్మార్ట్నెస్ అది ట్రాన్స్ఫర్ అయ్యి జనం కూడా స్మార్ట్ అయిపోయారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ కదా జనం, మీకు అర్థమై ఉంటుందిగా.
సరే, ఇప్పుడు అది స్మార్ట్ అవ్వచ్చు, వాళ్ళ బలహీనత అవ్వచ్చు, ఆ సిచ్యువేషన్లో హెల్ప్లెస్ అవ్వచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు. బట్ నా వంతు నేను వాళ్ళ గురించి తీసేయండి, జనరల్గా వాళ్ళ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసి ఏం చేయను. బట్ నేననేది, నేను అలా అనుకుంటే ఈ రోజున అమెరికా వెళ్ళి 6 వర్టికల్స్లో 60 నుంచి 100 సంవత్సరాల కంపెనీలను దాటుకొని ముందుకెళ్ళేవాడిని కాదు. ఆ మైండ్ సెట్ ఉంటే. నా mind set is a fighter mind set, revolutionary mind set. చెయ్యాలనేది అంతా ఉంటా. సరే, 100% అనుకుంటే 10% చేశాను అనుకోండి, that still gives me lot more satisfaction than not doing it, than not doing.
yes, అదే అంటున్నా, మీరు నిరాశ చెందకుండా ఉండటం కోసం నేను చెప్పేది ఫస్ట్ ఒకటి.
అస్సలు అదే అసలు ఉండనే ఉండదు.
రెండు, ఉంటుందా ఉండదని కాదు, మీకు ఇప్పుడు when you start walking అప్పుడు తెలుస్తుందిలేండి. ఇప్పుడు ఏంటంటే మీరు ఏంటంటే చాలా నమ్మకంతో మీ మీద మీ నమ్మకంతో ఉన్నారు
నేను అన్నిటికీ ప్రిపేర్ అయ్యాను రాధాకృష్ణ గారు. Yes, I'm extremely self confident person.
చెప్తా. రెండు, మీకు డబ్బు అవసరం లేదు, అయిపోయింది. You have seen your life, the rest of life మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు to dedicate to the society, including your wife.
Yes, అవును, 100%. Yes.
So ఇక్కడ ఇంతవరకు మీకు క్లారిటీ ఉంది. మిమ్మల్ని అర్థం చేసుకుని సమాజం కూడా ఉండకపోతే అది ఇంకొక సమస్యకు దారితీస్తుంది. అంటే చెప్తా చెప్తా ఏ సమస్య అంటే, ఇప్పుడు చంద్రశేఖర్ వచ్చాడు, ఈ మాడు పగలు కొట్టించుకున్నాడు, మళ్ళీ మనం ఎందుకు రాని ఇంకొకడు అయిపోతారు.
లేదండి.
ఇప్పుడు మిమ్మల్ని కనుక సమాజం యాక్సెప్ట్ చేసి, అంటే ఫిగర్ ఆఫ్ స్పీచ్గా చెప్తున్నా, ఎంకరేజ్ చేసింది అనుకోండి, ఇంకొక 10 మంది వస్తారు ఈ స్పిరిట్తో కదా.
వస్తారు, తీసుకొస్తాం కూడా.
మీరు కాదు తీసుకురావాల్సింది, వెళ్ళాలన్న ఆకాంక్ష కలిగించాల్సింది ప్రజలు.
వాళ్ళు కూడా. అంటే ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం గెలిచారని మీరు అలా అనుకుంటున్నారు.
నో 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 నో, నేను ఒక జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడట్లా. మీకు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైం గెలవటానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయి, అది వేరు. సో నేను అసలు జనరల్గా సమాజం గురించి చెప్తా. ఇప్పుడు మీకు మీ ఆంధ్రప్రదేశ్ సమాజం వేరు, తెలంగాణ సమాజం కూడా వేరు. ఇక్కడికి వచ్చింది అనుకుంటే కేసీఆర్ విషయంలో వచ్చేటప్పటికి ఏంటంటే అహంకారం అనే పాయింట్ మీద కొట్టారులు పారేశారు. మీకు అక్కడలాగానే ఇక్కడ వెల్ఫేర్ ఉంది.
ఇక్కడ నేను I don't think it is different. అహంకారాన్ని ఎక్కడ ప్రపంచంలో ఎవరు యాక్సెప్ట్ చేయరు.
మీకు మీ దగ్గర వచ్చిన సమస్య ఏంటంటే ఏది అయినా సరే పర్వాలేదు, మా కులమా మా ప్రాంతమా మా గోళ చచ్చింది అక్కడ ఎక్కువ.
కొంత సెక్షన్, అందరూ నేను అనుకోవట్లేదు.
ఎప్పుడు అందరూ ఉండరండి, నేను చెప్పేది ఎప్పుడు దేంట్లో కూడా అందరూ ఉండరు. మంచి అసలు మంచి చెడు రెండు ఉంటాయి కదా, అది ఎక్కువ తక్కువ అనేదే తేడా.
ఉంటాయి.
సో మీరు రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు ఇలాంటి విషయాలు మీ లీడర్ చంద్రబాబుతో స్టడీ చేశారా? అసలు ఆయన గురించి మీకున్న అవగాహన ఏంటి? ఇది తెలుసుకునే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
Thank you.
అది అసలు ఎందుకు ఇష్టం అది నాకు అర్థం కాంది.
అంటే ఇందులో 2-3.